సార్, చూసుకుంటే కర్ణాటకలో అయితే చాలా నాటకీయ పరిస్థితులు మనం చూస్తున్నాము. మరి అసలు అక్కడ ఏం జరగబోతుంది అనేది ప్రతి నిమిషం ఆసక్తికరంగానే ఉంది. Siddaramaiah ముఖ్యమంత్రిగా కొనసాగుతారా, షేరింగ్ is caring అన్నట్లుగా డీకే శివకుమార్ గారు వస్తారా, ఏం జరగబోతుంది?
అంటే కర్ణాటక పేర్లోనే ఉంది, కర్ణాటక నడుస్తున్నది. కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్యన పోరాటం, ముఖ్యమంత్రి ఎవరు కావాలి కావాలి పెద్దగా ప్రజలకి ఏం సంబంధం? అదే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉంటాడు కదా, అది ఇదే విధమైన పాలన కొనసాగుతుంది. ఆనాడు ఇచ్చిన ఐదు గ్యారంటీలు గంగలు కలిసినాయి. ఐదు గ్యారంటీలు బస్సు తప్ప ఇంకేం పెద్దగా అమలు అవుతలేదు అక్కడ కూడా. చూస్తున్నాను తెలంగాణలో ఏం జరుగుతుందో. అంతకంటే మొదలు ఆమె ఇచ్చిన కర్ణాటకం, కర్ణాటక రాష్ట్ర రాజకీయాల నుంచే, ఎన్నికల నుంచే మొత్తం దేశవ్యాప్త రాజకీయాలు ప్రభావితం అవుతున్నాయి. కర్ణాటకలో ఏవైతే ఉచిత హామీలు ఇచ్చిండ్రో అవే ఉచిత హామీలు తెలంగాణలో ఇచ్చిండ్రు. తెలంగాణలో ఏవైతే ఇచ్చిండ్రో సూపర్ సిక్స్ అనే పేరు మీద పార్టీలు వేరైనా సరే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చింది అక్కడ. అంతే. అక్కడి నుంచి మొన్నటి ఢిల్లీ ఎన్నికల వరకు, బీహార్ ఎన్నికల వరకు వరుసగా ఉచిత హామీలు ఇస్తున్నారు కదా, అవి కర్ణాటకనే మూల కారణం. గతంలో తమిళనాడు అనుచిత ఉచితాలకు ఆద్యం పలికింది అని ఉన్నా కూడా ఇప్పుడు ఈ సిక్స్ గ్యారంటీస్, ఫైవ్ గ్యారంటీస్, అందరికి ఉచిత బస్సు కామన్, అందరికి ఇరవై ఐదు వందల మహిళలు కామన్, అట్లా ఉంటే ఇప్పుడు కర్ణాటకలో ఇద్దరు ఇద్దరి మధ్య పోటీ జరుగుతుంది. ఇద్దరి మధ్య పోటీ అంటే ఒప్పందం ఉంది అంటున్నారు. ఇవన్నీ రాజకీయ ఒప్పందాలు, ఎక్కడ పత్రాలు రాసుకోరు, ఎవరికి వారి పత్రాలు రాసుకోరు. మొన్న ఎవరో అంటున్నారు కాంగ్రెస్ పార్టీ అని, సార్ పత్రాలు రాసుకున్నాం అసలు అది లేనే లేదు పోమంటున్నాడు. లేనే లేదు పోమని ఉండదయా. కాంగ్రెస్ సంస్కృతి ఎప్పుడు ఎప్పుడైనా ఎట్లా ఉంటది అంటే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ, బీజేపీలో ఇట్లా ముఖ్యమంత్రులు మార్చడం ఉండదు. కానీ కాంగ్రెస్ విషయానికి వస్తే చూస్తే మీకు కామరాజు ప్లాన్ అని ఒకటి గతంలో వెనక వెనకట్టుంది, అది రాసుకోరు ఎక్కడ కూడా. ఇందిరాగాంధీ గారు తన సీనియర్లతో ఇబ్బంది పడుతుంటే కామరాజు అని తమిళనాడు ముఖ్యమంత్రి, అప్పటి ఇల్లిటరేట్ ఆయన, అంగురి నిషా అని చదువు రాదు కానీ ముఖ్యమంత్రి అయ్యింది కామరాజు గారు అని, కామరాజు నడారని కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ఆయన కూడా చెప్పింది ఇందిరాగాంధీ, నీకంటే సీనియర్ నువ్వు పార్టీలో ఉంచుకోకు, అయితే పొగబెట్టి పంపించిన పంపించు, లేకుంటే వాళ్ళకి వాళ్ళు రాజీనామా చేసుకొని పోవాలి అంతే, సస్పెండ్ అనేది పంపినా పంపేది. అదే జరిగింది. మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్ లాంటి వాళ్ళందరూ ఆనాడు మన ఇందిరాగాంధీతో పడలేక బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినాక ఏమైంది, జూనియర్లు పెట్టుకొని ఆమె ఆ మనకు ప్రధాన కీలకంగా మారింది. ఇక్కడ కూడా ఇవాళ కర్ణాటక రాజకీయాల్లో చూసుకుంటే ఒప్పందం ఎక్కడ రాసుకోరు. నేను కామరాజు ప్లాన్ ఎందుకు చెప్తున్నానంటే రాసుకున్నారా అని అడుగుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, రాసుకోరు కానీ అమలు అవుతాయి. వాళ్ళు ఏమనుకున్నారు, మొట్టమొదలు టీపీసీసీ అధ్యక్షుడిగా, కే కేపీసీసీ అధ్యక్షుడిగా ఆరేళ్ల నుంచి ఆయన కొనసాగుతున్నారు. ఏది శివకుమార్ గారు విజయవంతంగా అధికారంలోకి తీసుకొచ్చారు పార్టీని. ఒక మూడేళ్ళు ముందు కష్టపడి ఆర్థికంగా డబ్బులు పెట్టిండు, పలుకుబడి ఉపయోగించిండు, కుల పలుకుబడి అన్ని ఉపయోగించి రాష్ట్రాల్లో అధికారంలో తీసుకొచ్చారు పార్టీని. కానీ పార్టీ అధికారం తీసుకొచ్చినాక ఈయనగాచి నక్కల పాలి అన్నట్టు ఆయనకు ముఖ్యమంత్రి దక్కుతుందనుకుంటే దక్కలేదు. ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి కనుక ఈడీ కేసులు పెట్టింది కనుక ముఖ్యమంత్రిగా చేస్తే తెల్లారితే జైలు ఉంటాడు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడని పేరు తెచ్చుకోవడం ఎందుకు, మీరు కొద్దిగా ఊరుకోండి, ఉప ముఖ్యమంత్రికి సర్దుకోండి అని చెప్పి Siddaramaiah ను సీనియారిటీ ప్రాతిపదికన నియమించారు. కానీ సీనియారిటీ ప్రాతిపదికతో పాటు ఆయన మీద మచ్చ ఉన్నది, ఆ సంగతి ఏంటంటే ఇదే శివకుమార్ ఆనాడు ప్రశ్నించాడు అధిష్టానం. కానీ ఏమైంది, ఇది మనకు మైసూరు ఆ అర్బన్ డెవలప్మెంట్ దానిలో ఆయన భార్య, ఏది siddaramaiah భార్య ఓ ప్లాట్లు ప్లాట్లు పొందిందని అవి వాపసు ఇచ్చేశాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేసు నుంచి తప్పించుకున్నాడు. కానీ ఆ కేసు ఉందని ఏమి విమర్శించి ఈ ఈ కేసులో నేను వాళ్ళు విమర్శించుకొని ఒక అంగీకారానికి వచ్చిన అనుకుంటున్నాను. రెండున్నర సంవత్సరాల తర్వాత శివకుమార్ ముఖ్యమంత్రి చేస్తామనే ఒక హామీ మేరకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రిగా ఒప్పుకున్నారని అంటున్నారు. శివకుమార్ తన వర్గాన్ని తాను మెయింటైన్ చేస్తున్నాడు. అధికారులు కూడా siddaramaiah చెప్తే వింటలేరు, ఉప ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని పాటిస్తున్నారు అనే మాట కూడా వచ్చిన ఆ మధ్యన ఇద్దరి మధ్యన వాదోపవాదాలు జరిగినాయి. అంటే ఇప్పుడు ఏమైతుందంటే రెండున్నర సంవత్సరాలు అయిపోయింది కదా, మరి నాకు ముఖ్యమంత్రి ఇవ్వాలి అని చెప్పి డైరెక్ట్ గా ఆయనే అడగకుండా తన అనునాయాలను గతంలో పది మందిని పంపిండు పైకి అధిష్టాన వర్గం దగ్గరికి, మరో పది మంది నిన్న నుంచి ప్రయోజనం చేస్తున్నారు. అందులో ఆరుగురు అయితే ముఖ్యంగా మన శివకుమార్ ముఖ్యమంత్రి అయితే అందులో ముగ్గురు నలుగురు మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఏది మంత్రివర్గం లేని వారు. మంత్రివర్గ విస్తరణ కూడా రెండున్నర ఏళ్ళు అయింది కదా, చేయాల్సిన అవసరం ఉంది కదా అని ఒక మాట వచ్చింది. తెలంగాణ చూసాం కదా మనం, వన్ ఇయర్ తర్వాతనే మంత్రివర్గ విస్తరణ జరిగింది. మొన్నటికి మొన్న ఎన్నికలప్పుడు కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికలప్పుడు అజరుద్దీన్ పెట్టారు. అంటే మంత్రివర్గంలో కొన్ని ఖాళీలు ఉంచుకుంటా ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా. అందులో ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగితే ముఖ్యమంత్రి మారాలి అని శివకుమార్ వర్గీయులు మాట్లాడుతున్నారు. ఈ శివకుమార్ వర్గీయులు అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ siddaramaiah ఖరాఖండిగా నేనే వచ్చే రెండున్నర ఏళ్ళు మొత్తం ముఖ్యమంత్రినే, ఫుల్ టైం నేనే అని ఒకటో కృష్ణుడే ప్రకటిస్తున్నాడు. ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు అని మనకు చిన్నప్పుడు భాగవతాల్లో ఉండే. అట్లానే ఇప్పుడు ఒకటో కృష్ణుడు ఏమంటున్నాడు, ఈ రెండో కృష్ణుడు రాడు అంటున్నాడు. దాన్ని శివకుమార్ చాలా ఉపాయంగా రాడు అనే మాటను ఖండించకుండా అవును నిజమే ఆయన చెప్పింది కరెక్టే, అధిష్టాన వర్గం ఏ నిర్ణయం తీసుకుంటే దానికి నేను కట్టుబడితే ఆయన కట్టుబడాల్సిందే అంటున్నాడు. అంటే ఏమన్నట్టు తిట్టను పోరా అని ఇంకో మాట అన్నట్టే. ఇప్పుడు ఆయన ఏమో అధిష్టాన వర్గం చెప్పినట్టు వింటా కానీ నేనే ముఖ్యమంత్రి నన్ను బ్రాండర్గా. ఇప్పుడు ఏమంటున్నాడు, అవును కరెక్టే ఆయన చెప్పింది నిజమే, ఆయనే ముఖ్యమంత్రి ఉంటారు అని వ్యంగ్యంగా ఆ అధిష్టాన వర్గం ఏం చెప్తే అది జరుగుతుంది నేను అంటున్నాను. అందుకనే ఇక్కడ వివాదం ఏం లేదు, వివాదం అంతా లోపాయికారిగా నడుస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీలో ఇది టీ కప్ లో తుఫానుగా మారిపోతుందా, లేకపోతే ఇంకొక మాట కూడా ఒక స్టేక్ విధించారు ఎవరు, మన శివకుమార్. నేను కేపీసీసీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆరేళ్ళైంది ఇప్పటికొచ్చి, ఇంక భారం ఎన్ని రోజులు వస్తాను నేను, నా పదవి రాజీనామా చేస్తాను, మీరు ఎవరితో పెట్టుకోండి అని చెప్పి అంటున్నాడు. అంటే ఏంది, ఒకటి అలగలినట్టు. రేపు మళ్ళీ రెండున్నర ఏళ్ళు అయింది, మళ్ళీ రెండున్నర ఏళ్ళ తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వస్తాయి, దానికి కూడా పెట్టుబడి నేనే పెట్టాలా? నువ్వు కుంభకోణాలు ఉన్నవాడు ఎట్లా పెట్టుబడులు ఇవన్నీ పెట్టే సామర్థ్యం కూడా వాళ్ళకు ఉంటది. అంటే ఆయన ఆర్థిక నేరస్తుడు అని చెప్పి ఈడీ ఈడీ చాలా కేసులు, ఈడీ కానీ సిబిఐ కానీ మన శివకుమార్ మీద కేసులు పెట్టింది కూడా. అదొకటి. రెండోది ఏంటంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఒకవేళ నేను ఈ ఆరేళ్ళు మరించిన కదా ఎవరన్నా పెట్టుకోండి అంటే ఏమన్నట్టు రేపు పొద్దున అధికారంలోకి తీసుకొచ్చి కూడా చూడు ఆలోచన చేయండి అని అడిగినట్టే కదా. ఇప్పుడు రా మన rahul gandhi విదేశాల్లో ఉన్నాడు, ఆయన రావాల్సి ఉన్నది. ఖర్గేనేమో జాతీయ అధ్యక్షుడేమో ఆ రాష్ట్రం వాళ్ళు, మేము మన కర్ణాటక రాష్ట్రం వాళ్ళు కనుక ఈ వివాదంలో నేను ఎందుకు అనుకుంటున్నాను. కానీ ఖర్గే తన పావులు తను కలుపుతున్నాడు. ఇద్దరి మధ్య కొట్లాటలు అంటే దోనోలు అడేతో తినొక ఫైదా హోతా అన్నట్టు ఇద్దరి మధ్య కొట్లాటలు పరమేశ్వరుడు దించుతున్నారు. పరమేశ్వరుడు పరమేశ్వరుడు అని ఆయన ఎస్సీ క్యాండిడేట్ కనుక ఆయనను దించ మన సీనియర్ మంత్రి కూడా ఆయనను దించితే ఇద్దరు ఇద్దరిని అడ్డం పడేసి ఆయన ముందుకు తీసుకొద్దామని ప్రయత్నం ఖర్గే చేస్తున్నారు. ఒకవేళ ఇట్లాగే పోట్లాడుకుంటే ఖర్గే ఖర్గే ప్లానే విజయవంతమయ్యే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఇద్దరిని పక్క పెడతారు, మన పరమేశ్వరుని తీసుకొస్తారు. కానీ దానివల్ల కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోతుంది. అంటే పరమేశ్వరుడు మంచోడు కాదంటలేదు నేను, కానీ ఇప్పుడు ఇద్దరు పోరాటాలు ఇద్దరు అవుతారు కదా. ఇప్పుడన్నా siddaramaiah ఉంటే శివకుమార్, శివకుమార్ siddaramaiah ఉంటారు.
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్లుగా ఇచ్చిన మాట ప్రకారం రెండున్నర సంవత్సరాలు ఈయన, రెండున్నర సంవత్సరాలు ఆయన అనే మాట నిలబెట్టుకోకుండా ఉంటే ఒకవేళ డీకే బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉంది అనుకోవచ్చా సార్?
త్వరలో ఏకనాథ్ షిండేగా మారతారనే మాట కూడా ఉంది బీజేపీకి. తాను శివకుమార్ వెంబడి ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఉన్నారు. నిజంగా మెజారిటీ పరంగా చూస్తే శివకుమార్ ఆనాడు బలవంతంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం ఒప్పించింది. ఆనాడు siddaramaiah వెంబడి వన్ థర్డ్ ఎమ్మెల్యేలు కూడా లేరు. అంటే పార్టీలో నేను చెప్పేది వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో వన్ థర్డ్ ఎమ్మెల్యే లేని వాడిని అంటే మన మన ముఖ్యమంత్రి చేసి ఎక్కువ మంది ఎమ్మెల్యేల మద్దతు నేను ఒప్పించడానికి ఆ ప్రధాన కారణం ఆనాడు బెదిరించింది అధిష్టానం వర్గం. ఏంటంటే మీద కేసులు ఉన్నాయి, నువ్వు ముఖ్యమంత్రి అయిన తెల్లారి బీజేపీ వాళ్ళు అరెస్ట్ చేస్తారు, మరి నీకు నువ్వు జైల్లో ఉంటావు, ఇక్కడ ముఖ్యమంత్రి మార్చాల్సి వస్తుంది, దాని వల్ల ఉప ముఖ్యమంత్రి సర్దుకో, అన్ని అధికారాలు నీకే ఇస్తాం, ముఖ్యమంత్రి కంటే ఎక్కువ అధికారాలు నీకే ఉంటాయి, నీ మాట చెల్లుబాటు అవుతుంది కావాలన్నా లేకుంటే ముఖ్యమంత్రిని పీఠం కావాలని అడిగిండ్రు. కనుక ఆయన కూడా కొంచెం ఆలోచించి అప్పుడు ఒప్పుకున్నాడు. అది కూడా రెండున్నర రెండున్నర ఏళ్ళ షేరింగ్, ముఖ్యమంత్రి షేరింగ్, పదవి షేరింగ్ కూడా ఒప్పుకున్నాడు అంటున్నారు. ఇప్పుడు కనుక అది చేస్తే అది ఎట్లా ఉంటుందో తెలియదు. కానీ మొత్తం మీద బీజేపీ ఎమ్మెల్యేలు మనకు జేడిఎస్ ఒకటి ఉన్నది, జనతాదళ్ సెక్యులర్ ఒకటి మనకు మన కుమారస్వామి పార్టీ ఉన్నది, వాళ్ళు కూడా ఇప్పుడు బీజేపీతో కలిసే ఉన్నారు. కనుక వీళ్ళిద్దరు కలిసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎమ్మెల్యేలను తను తెచ్చుకున్నారు అనుకోండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పడిపోతుంది. అది కూడా భయపడుతున్నారు శివకుమార్ కు. ఒకటేమో వచ్చే ఎన్నికల్లో డబ్బు దశకం పెట్టేవాడు కావాలి, siddaramaiah ఆ పని చేయడు, ఆ పని కాదు కూడా. siddaramaiah చాలా వరకు రాజకీయాల్లో రాటుదేలిన వాడే కానీ ఈ ఆర్థిక రాజకీయాల్లో ఆర్థికంగా డబ్బులు పెట్టడం ఇవన్నీ పెద్దగా అనుభవం లేదు, ఆయన డబ్బులు కూడా లేవు అంత, ఈయన దగ్గర ఉన్నంత డబ్బులు లేవు. ఒకవేళ ఉన్నా కూడా ఇప్పుడు రేపు వచ్చే ఎన్నికల్లో ఖర్చు పెడతారా లేదా అనుమానమే కనుక శివకుమార్ నమ్ముకొనే ఈ ప్రభుత్వం నడుస్తున్నది. ఒకవేళ ఆయన లేకపోతే మాత్రం ఏకనాథ్ షిండే లాగా బీజేపీకి పోయి బీజేపీ అధికారం తీసుకుని తీసుకోవచ్చు చెప్పలేం. వాళ్ళు ఏమంటారు, వన్ థర్డ్ పార్టీ నుంచి చేసుకొని టూ థర్డ్ తీసుకొని రమ్మంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఎమ్మెల్యేలో టూ థర్డ్ మెజార్టీతో మారింది అనుకోండి, ఆటోమేటిక్గా నువ్వే ముఖ్యమంత్రి, నేను బీజేపీ సపోర్ట్ చేస్తే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇవ్వమంటారు. అది కూడా జరిగే అవకాశం ఉంది. కనుక కాంగ్రెస్ పార్టీ రెండు రకాల భయపడుతుంది. కానీ siddaramaiah దించడానికి అవకాశం ఎక్కువ ఉండొచ్చు. కానీ ఇంకొక ఈ రెండు వేల ఇరవై ఆరు అయితే ఇరవై ఐదులో జరగదు, ఈ నెల పదిహేను రోజులు జరగదు. రెండు వేల ఇరవై ఆరు మార్చి లోపల ఏవైనా పరిణామాలు జరగవచ్చు నేను అనుకుంటున్నాను.